మహిళల రక్షణ కోసం ప్రత్యేకమైన పటిష్టమైన భద్రతా చర్యలు. కాంగ్రెస్ ప్రభుత్వం ఒక 6 గ్యారంటీలు, 420 హామీలలో ఇది ఒకటి. ప్రతి జిల్లాలోనూ పట్టణాల్లోనూ భరోసా మహిళా పోలీస్ స్టేషన్లు ఏర్పాటు చేయడం, 24 గంటలు ఫిర్యాదులు స్వీకరించడం మరియు వెంటనే స్పందించడం, హెల్ప్లైన్ నెంబర్లు అన్ని భాషల్లోనూ అందుబాటులోకి తీసుకురావడం, తక్షణమే సహాయం అందించడం, మహిళలపై దాడులు, వేధింపుల కేసుల్లో తీవ్ర చర్యలు తీసుకుని ఫాస్ట్ ట్రాక్ కోర్టుల ద్వారా త్వరగా శిక్షలు విధించడం, కాలేజీలు, ఉద్యోగ ప్రదేశాల్లో, పబ్లిక్ ఈవెంట్స్లో మహిళా భద్రతా బెటాలియన్స్తో ప్రత్యేకంగా పర్యవేక్షించడం, పాఠశాలలు, కళాశాలల్లో ఉచిత కరాటే, టైక్వాండో వంటి శిక్షణలు అందించడం, అలాగే అత్యవసరమైన పరిస్థితుల్లో సురక్షిత భారత్ యాప్ ద్వారా ఒక్క బటన్ నొక్కితే పోలీస్ మరియు కుటుంబ సభ్యులకు వెంటనే అలర్ట్ వెళ్ళడం. మరి ఈ హామీలు మీ జిల్లాలో కానీ మీ ఊర్లో కానీ నిజంగా అమలయ్యాయా? ఫిర్యాదులకు సరిగ్గా స్పందన లభించిందా? స్వీయ రక్షణ కేంద్రాలు, శిక్షణలు లేదా సురక్షిత భారత్ యాప్ సదుపాయాలు మీరు ఉపయోగించుకున్నారా? మీ అనుభవం కామెంట్లో మెన్షన్ చేయండి. జై హింద్.